నర్సంపేట పట్టణంలోని ద్వారకపేట శ్రీ వెంకటేశ్వరస్వామి ఆలయములో ముక్కోటి వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్తర ద్వారా దర్శనం చేసుకున్నారు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి మరియు ముక్కోటి ఏకాదశి కార్యక్రమము అంగరంగ వైభవంగా శ్రీ ద్వారకాపేట వెంకటేశ్వర స్వామి దేవాలయమందు నిర్వహించబడినది. ఉదయము 5 గంటలకు స్వామివారి యొక్క ఉత్తరధార దర్శనము మరియు సహస్ర నామాలతో స్వామివారి యొక్క అర్చనాది కార్యక్రమము, తర్వాత ధనుర్మాసంలో భాగంగా ఆండాళదేవి యొక్క ధనుర్మాస వ్రతము మరియు మూల విరాటకు తిరువంజనము నిర్వహించబడడం జరిగినది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా చాలా అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా శ్రీ వేణుగోపాల వెంకటేశ్వర స్వామి వారు ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను కలిగించాలని, వారందరి యొక్క మనస్సులో నుండి కోరికలన్నీ కూడా తీర్చాలని ఆ దేవదేవునిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. జై.
మన నర్సంపేట పట్టణం ద్వారకపేటలోని శ్రీ వేణుగోపాల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి పర్వదినం శుభ సందర్భంగా మన దేవస్థానంలో ఈరోజు ఉదయం 4 గంటల నుండి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించబడుచున్నవి. పూజా కార్యక్రమంలో భాగంగా ఉదయం 4 గంటలకి స్వామివారికి అభిషేకము, మహాతిరుమంజనము, తదనంతరం 5:30 నుండి ఉత్తర ద్వార దర్శనం కూడా ప్రారంభం చేయడం జరిగింది. తదనంతరం గోదాదేవి వ్రతంలో భాగంగా శ్రీ గోదాదేవి గారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక భక్త బృందం ఎంతోమంది కూడా విచ్చేసి స్వామిని దర్శించుకుంటున్నారు. ఆ వెంకటేశ్వర దేవానుగ్రహం అందరిపై ఉండాలని, ప్రతి అందరూ కూడా ఆయురారోగ్యంతో ఉండాలని, సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటున్నాం. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా నర్సంపేట పట్టణ ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అలానే ఈరోజు వెంకటేశ్వర స్వామి ముక్కోటి ఏకాదశి అంటే ప్రత్యేకంగా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. అలానే ఈ ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత ఏంటిదంటే 24 సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. అలానే ఏ ఒక్కరు ఈరోజు ఒక్కరోజు ఉపవాసం చేస్తే 24 ఏకాదశులతో సమానం అన్నట్టు ఈరోజు ఉపవాసం ఉంటే ఆ దేవుడి కృప మన మీద ఉంటుందని అందరి నమ్మకం. అలానే ఈ గుడి కూడా ఒక ప్రత్యేకత, ద్వారకపేట వెంకటేశ్వర స్వామి గుడి అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం కూడా అందరి ప్రజలలో ఉంది. ఇక్కడ మంచిగా వాతావరణమైన అందరూ మంచి భక్తి శ్రద్ధలతోని పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ మహిళలు ఎక్కువగా పాల్గొనడం ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎప్పుడు ఏదో ఒక సందర్భంగా మంచి మంచి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది.
శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.
శ్రీ వేణుగోపాల వెంకటేశ్వర స్వామి దేవస్థానము ద్వారకపేట. పూర్వము మన మహబూబ్ గారి హయాం నుండి ఇది దేవుడికి గుడి కట్టాలన్న సంకల్పంతో వాళ్ళు వాళ్ళ కుటుంబము శ్రీనివాసరావు గారు మరియు నారాయణరావు గారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎకరం భూమి ఇవ్వడం జరిగింది. అప్పుడు దైవ సంకల్పంతో అప్పుడే ఓపెన్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఊరి ప్రముఖులు, విద్యావేత్తలు కూడా, ఇతర గ్రామస్తులు కూడా చాలా వరకు సహకారం జరిగింది. ఆర్థికంగా సహకారం చేసారు. దానికి మా పౌరోహిత్యులు, మా అయ్యవార్లు కూడా పూర్తి సమయం ఇచ్చి దేవస్థానము డెవలప్ కావడానికి చాలా సహకరించినారు. అలాగే ఊరి ప్రముఖులు కూడా దేవస్థానానికి వీలైనంత వరకు సాయం చేశారు. దాని వలన దేవస్థానం డెవలప్ అయింది. మొత్తం టోటల్ ఎకరం భూమి ఇచ్చారు వాళ్ళు. నాలుగు ప్రక్కల రోడ్లు, నాలుగు రోడ్లు, దేవస్థానానికి మంచి వైశాల్యం జరిపోయింది. దానికి మళ్ళీ మండపం ఏర్పాటు చేసినాం, నాగదేవుని గుడి ఏర్పాటు చేసినాం, వేణుగోపాల స్వామి విగ్రహం ఏర్పాటు చేసి అది కూడా డెవలప్ చేసినాం. ఊరికే కాదు, నర్సంపేటకు కూడా ఒక తలమానికం. ఇది ఒక గ్రామానికి ఒక కిరీటం లాగా, నర్సంపేట గ్రామానికి, ద్వారకపేట గ్రామానికి కిరీటంలాగా తయారైంది. ఇది ప్రజలందరి గొప్పతనం, దేవుని సంకల్పము, దేవుని సంకల్పంతో జరిగింది. ఇది దేవుని సంకల్పంతో ఊహ వచ్చింది. సంకల్పం ఉన్నప్పుడే ప్రజల లోపల ఒక మార్పు వస్తుంది, ప్రజలు కూడా సహకరిస్తారు. ఇప్పుడు ఈ సంవత్సరం నుండి అయితే దాదాపు దేవుని సంకల్పము లేకపోతే వాళ్ళ మనోభావం ఎట్లో కానీ చాలామంది సహకరించారు. చాలా డెవలప్ అవ్వడానికి ప్రజల సహకారం ఉన్నది, దేవుని సంకల్పం ఉన్నది. దానికి ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం జరిగింది. వేల మంది భక్తులు రావడం జరిగింది. చాలా సంతోషంగా అందరూ భక్తులు కూడా చాలా సంతోషం. సకల సౌకర్యాలు ఉన్నాయి. పూజ కూడా బ్రహ్మాండం జరుగుతుంది ఇక్కడ. అప్పుడు అన్న ప్రసాదాలు కూడా అందరికీ ఏర్పాటు చేసి అందరికీ తీర్థ ప్రసాదాలు ఇచ్చేసి అందరు సంతోషపెట్టినాం.